90% మందిని మించి తెలివిగా ఉండాలి అనుకుంటున్నావా? చాలా మంది నేనిప్పుడు చెప్పబోయే విషయాలు అసలు గ్రహించలేరు. చివరి వరకు విను. వాళ్ళు అనుకునేది తెలివిగా ఉండడం అంటే ఫ్యాక్ట్స్ గుర్తుపెట్టుకోవడం, బుక్స్ కోట్ చేయడం లేదా ఎగ్జామ్స్లో టాప్ ర్యాంక్స్ తెచ్చుకోవడం. కానీ అది కరెక్ట్ కాదు. ఎందుకంటే డిగ్రీలు ఉన్నవాళ్ళు కూడా ఎన్నోసార్లు ఎన్నో మూర్ఖపు డెసిషన్స్ తీసుకుంటున్నారు. ఐక్యూ ఎక్కువ ఉన్న వాళ్ళు కూడా ఒత్తిడిలో కూలిపోతున్నారు. అదే సత్యం. మనం దీనికి సంబంధించి ఎన్నో నిదర్శనాలు రోజు వింటున్నాం, చూస్తున్నాం. అప్పుడు నీకు డౌట్ రావచ్చు, వాళ్ళు ఇంత స్మార్ట్ అయితే ఎందుకు వాళ్ళ లైఫ్ని అలా మెసప్ చేసుకుంటున్నారు అని. దానికి నిజం నేను చెప్తాను విను. తెలివిగా ఉండడం అంటే ఎక్కువ తెలుసుకోవడం కాదు, వేరే కోణంలో చూడగలగడం, అందరూ అనుకోని విధంగా ఆలోచించగలగడం. ఇవాళ ఈ వీడియోలో నువ్వు నేర్చుకోబోయేది అదే 5 సింపుల్ MentalShifts. ఇవి నిన్ను తెలివిగా మాత్రమే కాకుండా డేంజరస్లీ ఎఫెక్టివ్గా మార్చేస్తాయి. రూమ్లోకి నువ్వు వచ్చావంటే మొత్తం అట్మాస్ఫియరే మారిపోతుంది. ఏ యాటిట్యూడ్ లేదు, బ్రాగింగ్ లేదు, కేవలం సైలెంట్, కామ్, Quiet Power మాత్రమే ఉంటుంది. ఎన్నో పుస్తకాలు చదివాక వచ్చిన జ్ఞానం ఉచితంగా ఇస్తున్నాను నీకు. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని జీవితం మార్చుకో. ఫస్ట్ టాపిక్, విన్ అవ్వడానికి వాదనలు చేయకు, మాట్లాడి అర్థం చేసుకో. చాలా మంది ఆర్గ్యూ చేస్తారు, కోర్టులో వేసుకున్నట్టు నేనే గెలవాలి అని. కానీ నిజమైన స్మార్ట్ పీపుల్ ఆ గేమ్ ఆడరు. ఎందుకో తెలుసా? వాళ్ళు ఎలా ఆడతారంటే వాళ్ళు గెలవాల్సిన అవసరం లేదు, అర్థం చేసుకుంటే చాలు అనుకుంటారు. వాళ్ళు ఇలా క్వశ్చన్ చేసుకుంటారు, ఎందుకు ఇలా ఫీల్ అవుతున్నావు, నీకు కావాల్సిన రిజల్ట్స్ ఏంటి, నువ్వు ఈ వేరే యాంగిల్లో చూసావా ఈ ప్రాబ్లంని అని ప్రశ్నించుకుంటారు. వాళ్ళు కామ్గా, క్యూరియస్ గా మాత్రమే ఉంటారు. వాళ్ళు అటాక్ చేయరు ఎవరిని. కాబట్టి వాళ్ళతో అందరూ ఓపెన్ అవుతారు, కలిసి పనిచేయడానికి ఇష్టపడతారు. ఎదుటి వాళ్ళు ఓపెన్ అవుతారు కాబట్టి అప్పుడు నిజాలు బయటపడతాయి. ఇదే ఈ స్మార్ట్ పీపుల్లో ఉన్న అసలు స్వభావం. పీపుల్ను ఓడించాల్సిన అవసరం లేదు, అర్థం చేసుకోవాలి. అప్పుడే నువ్వు ఎదుటి వాళ్ళ మనస్తత్వం మార్చగలుగుతావు. అలా నిన్ను విన్నర్గా, లీడర్గా అందరూ యాక్సెప్ట్ చేస్తారు. రెండవ టాపిక్, ఒక్క మూమెంట్ మీద అబ్సెస్ అవ్వకు. సిస్టమ్ మొత్తాన్ని జూమ్ అవుట్ చేసి చూడు. చాలా మందికి ఫెయిల్యూర్ అంటే ఫుల్ స్టాప్ లాగా, అంతా అయిపోయింది ఇంకేం చేయలేను అని అనుకుంటున్నారు. ఒక ప్రజెంటేషన్ మిస్ అయింది అంటే డౌన్ అయిపోతారు. ఒక లవ్ రిజెక్షన్ అయింది అంటే కొలాప్స్ అయిపోతారు. ఒక వర్కౌట్ ఫెయిల్ అయింది ఇంకా నేను యూజ్లెస్ అనుకుంటారు. కానీ తెలివైన వారు అలా అనుకోరు. ఈ స్మార్ట్ పీపుల్ వాళ్ళు దాన్ని ఫెయిల్యూర్ అని పిలవరు, డేటా కలెక్ట్ చేస్తున్నామని మాత్రమే అనుకుంటారు. ఇది ఎందుకు జరిగింది, ఏ ప్యాటర్న్ రిపీట్ అవుతోంది, దీన్ని ఎలా ట్వీక్ చేసి మళ్ళీ టెస్ట్ చేయాలి, మనకు కావాల్సిన రిజల్ట్స్ రావడం కోసం ఏం చేయాలి అని మాత్రమే అనలైజ్ చేస్తారు. వాళ్ళు లైఫ్ను టీవీ సీరియల్ లాగా ట్రీట్ చేయరు, ఒక సిస్టమ్ లాగా ట్రీట్ చేస్తారు. జూమ్ అవుట్ చేస్తే ఏది ఫైనల్ కాదు, అన్ని ఫీడ్బ్యాక్ మాత్రమే అని తెలుస్తుంది. అందుకే వాళ్ళు ఫాస్ట్గా నేర్చుకుంటారు. కొన్ని మిస్ అయినా కూడా బాధపడుతూ అక్కడే ఆగిపోరు, సిస్టమ్ మార్చడానికి మాత్రమే ట్రై చేస్తారు. మూడవ టాపిక్, ఏ సమస్యనైనా ఒక సింపుల్ ప్రశ్నతో ఫిల్టర్ చేయండి. ఇది నా కంట్రోల్లో ఉందా లేదా?
ఉంది అనుకుంటే యాక్షన్ తీసుకుందాం, లేదు అంటే వదిలేద్దాం. ఈ చిన్న ప్రశ్న వేసుకోక చాలా మంది చాలా స్ట్రెస్ తీసేసుకుంటున్నారు. ట్రాఫిక్ ఎక్కువ ఉంది, ఎవరో మనకు నచ్చని గాసిప్ చేస్తున్నారు, ఒకరి ఒపీనియన్ నీకు నచ్చట్లేదు, టీవీలో వస్తున్న న్యూస్ బాలేదు. ఇవన్నీ మనం ఏమీ చేయలేని విషయాలు, మనం కంట్రోల్ చేయలేనివి. కంట్రోల్ చేయలేని దాన్ని కంట్రోల్ చేయాలని ప్రయత్నించి వీళ్ళందరూ బర్న్అవుట్ అవుతున్నారు. కానీ స్మార్ట్ పీపుల్ ఒక్క ప్రశ్న అడుగుతారు, నా కంట్రోల్లో ఉందా ఇది? ఉంటే నేను యాక్షన్ తీసుకుంటాను, లేకుంటే let it go, వదిలేస్తారు. అలా వాళ్ళు అనవసరమైన విషయాలు ఫిల్టర్ చేసేస్తారు. హై పర్ఫార్మర్స్ లో కనిపించే కామ్ ఎనర్జీ అదే. ప్రపంచాన్ని కంట్రోల్ చేయడం కాదు, తమని తాము కంట్రోల్ చేసుకోగలగడం వాళ్ళ గొప్ప స్ట్రెంగ్త్. నాలుగవ టాపిక్, సైలెన్స్ తో కంఫర్టబుల్ అవ్వాలి. నువ్వు ఎప్పుడైనా గమనించావా, సైలెన్స్ ని చాలా మంది భరించలేకపోతున్నారు ఈ రోజుల్లో. జోక్స్, లౌడ్ మ్యూజిక్, నాయిస్, గొడవలు, కొట్లాటలతో ఈ గ్యాప్ ని ఫిల్ చేయాలని తొందరపడుతున్నారు. కానీ తెలివైన స్మార్ట్ పీపుల్ నిశ్శబ్దాన్ని ఓన్ చేసుకుంటారు. వాళ్ళు ఎక్కువ వింటారు, తక్కువ మాట్లాడతారు. ఎవరైనా మాట్లాడుతుంటే మధ్యలో ఇంటరప్ట్ చేయరు, అబ్జర్వ్ చేస్తారు, చాలా సూక్ష్మంగా గమనిస్తారు. ఎందుకు? ఎక్కువ మాట్లాడే వాళ్ళకన్నా ఎక్కువ గమనించే వాళ్ళు ఎక్కువ తెలుసుకుంటారు. అందుకే speech is silver but silence is golden అని అన్నారు. సైలెన్స్ అనేది ఒక శక్తి. దీంతో మనుషులు వీళ్ళని నమ్ముతారు. గట్టిగా మాట్లాడే వాళ్ళు మిస్ చేసే నిజాలు వీళ్ళ దగ్గర బయటపడతాయి. కంట్రోల్ మొత్తం వీళ్ళ దగ్గరే ఉంటుంది. ఐదవ టాపిక్, రియాక్ట్ అవ్వకు, ముందు గమనించు. ఎవరైనా రూడ్గా మాట్లాడారనుకో నీతో, చాలా మంది వెంటనే సమాధానం ఇచ్చేస్తారు. జీవితం ఒక సవాలు విసిరినప్పుడు భయంతో అల్లాడిపోతారు, పానిక్ అయిపోతారు ఇలాంటి వాళ్ళందరూ. కానీ తెలివైన వారు మాత్రం తట్టుకోవడానికి ఒక పాజ్ తీసుకుంటారు. ఆ గడువులో ఊపిరి తీసుకొని గమనించి విశ్లేషిస్తారు, దీర్ఘంగా క్యాలిక్యులేట్ చేస్తారు. ఆ చిన్న పాజ్ వాళ్లకు స్పష్టతనిస్తుంది. దేనికైనా వెంటనే ప్రతిస్పందించడం చాలా సులభం, కానీ అదేంటి అని గమనించగలగడం ఒక గొప్ప పవర్. ఆ శక్తిని అలవరుచుకో. సమస్యలు వచ్చినప్పుడు కొంచెం పాజ్ అవ్వు, బ్రేక్ తీసుకో. అప్పుడే నువ్వు ఇతరులు చూడని నిజాలు చూడగలుగుతావు. అల్ల కల్లోలంలోనూ ప్రశాంతంగా నిలిచేవారిని ఎప్పటికీ ఎవరూ మర్చిపోలేరు. ఫైనల్గా నేను చెప్పాలనుకున్నది ఏంటి అంటే, తెలివిగా ఉండడానికి నీకు PhD అవసరం లేదు. రూమ్లో ఫాస్ట్ లెర్నర్గా అవ్వాల్సిన అవసరమూ లేదు. అత్యధికంగా మాట్లాడాల్సిన అవసరం అంతకంటే లేదు. నీ ఆలోచనా విధానం మారితే చాలు. వాదనలకు దిగకుండా ప్రశ్నలు అడుగు. ఆందోళన చెందకుండా పరిస్థితిని విశాల దృక్పథంతో చూడు. నీ కంట్రోల్లో ఉన్న దాని మీద మాత్రమే నువ్వు దృష్టి పెట్టు. నిశ్శబ్దాన్ని స్వీకరించు. తక్షణమే స్పందించక ముందుగా గమనించు. అంటే రియాక్ట్ అవ్వకు వెంటనే, బాగా గమనించు. అదే అసలు స్మార్ట్నెస్. చాలా మంది ఇలాంటివి చేయరు. అధికంగా ప్రతిస్పందిస్తూ తమ శక్తిని వృధా చేసుకుంటూ జీవిస్తారు. కానీ నువ్వు ఇప్పుడు చెప్పిన వాటిని ప్రాక్టీస్ చేస్తే నువ్వు మరింత తెలివిగా, శాంతియుతంగా, అచంచలంగా ఎదుగుతావు. ఇది నిన్ను టాప్ 10%లో ఒకరిగా చేస్తుంది. కంగ్రాట్స్! SilentStrength బిల్డ్ చేసుకునే దారి నువ్వు ఎంచుకున్నావు. ఇక్కడి నుంచి ముందుకు మాత్రమే వెళ్దాం. లైక్ చేయి, కామెంట్ చేయి, నాకు Quiet Power అని రాయి. నేను తెలుసుకుంటాను నువ్వు కూడా ఆ 10%లో ఉండడానికి ప్రయత్నిస్తున్నావని. Subscribe చేయి, ఎందుకంటే ఈ ఛానల్ని నిజమైన పొటెన్షియల్ అన్లాక్ చేయడానికి ఉపయోగపడుతుంది.